ఇంతకుముందు అందరు వచ్చిర్రు, యూట్యూబ్లో వీడియోలు తీసుకున్నారు, సాంగ్ పాడించుకున్నారు, అన్నీ చేసిర్రు. సో నేను నిన్న వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి మరి పరిస్థితి ఏందమ్మా, ఎట్లా ఉన్నారు అని అంటే,
అయితే నాకు మధ్యలో ఇట్లా ఫిట్స్ లెక్క తయారైంది.
ఒక్క ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు కరెంటు పోతేనే మనం కళ్ళు మూసుకుంటేనే మనకు అతలకుతలం అయిపోతుంది మన శరీరం అంతా కూడా.
అయ్యో దేవుడ, ఎందుకిచ్చినవు గుడ్డి జన్మ నాకు? అమ్మా నన్ను అమ్మకే ఓయమ్మా.
అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇక్కడ కొండగట్టు అంజన్న దగ్గర కళ్ళు లేకుండా ఇద్దరు అన్నదమ్ములు, అలాగే మరి వీరిని కన్నటువంటి తల్లి దమ్మ తల్లి కూడా ఎన్నో బాధలు పడుతూ వాళ్ళని పోషించుకుంటూ కొండగట్టు అంజన్న దగ్గర ఎన్నో బాధలు, ఇబ్బందులు, ఎండకెండుతూ వానకు తడుస్తూ వాళ్ళు చాలా బాధపడుతూ జీవనం గడుపుతున్నారు. మీ అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. సో ఈరోజు మళ్ళీ అడుగున పడిపోయినారు వీళ్ళు. ఇంతకుముందు అందరు వచ్చిర్రు, యూట్యూబ్లో వీడియోలు తీసుకున్నారు, సాంగ్ పాడించుకున్నారు, అన్నీ చేసిర్రు. కానీ మళ్ళీ రవి ఎక్కడ, గంగాధర్ ఎక్కడ అంటే కూడా మళ్ళీ ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేకుండా అయిపోయిండు. తినడానికి తిండి లేకుండా కూడా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. కాబట్టి సో నేను నిన్న వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి మరి పరిస్థితి ఏందమ్మా, ఎట్లా ఉన్నారు అని అంటే, లేదయ్యా చాలా ఆయనకు ఆరోగ్యం బాగుండట్లేదు రవికి, సో పెద్ద ఈయన చిన్న ఆయన ఈయన కూడా అట్టట్టనే ఉన్నాడు అని చెప్పేసి ఇబ్బంది ఉందనగానే మా తరపు నుంచి ఒక యాభై కేజీల బియ్యము, అలాగే ఒక రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు, పప్పులు, ఆయిలు, అలాగే వాళ్ళకి కావాల్సినట్టు సోప్స్ కావచ్చు, ఇంకా తదితర ఐటమ్స్ తీసుకొచ్చి ఈరోజు మనం ఇవ్వడం జరుగుతుంది. సో దాతలు కూడా ముందుకొచ్చి వీళ్ళ నెంబర్ నేను కింద ఇస్తాను, మీకు అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్కి దయచేసి మీకు తోచిన విధంగా మరి వాళ్ళ ఫోన్పే, గూగుల్ పే ఉంది. సో దయచేసి మీకు తోచిన విధంగా ఒక్క రూపాయి కావచ్చు, రెండు రూపాయలు కావచ్చు, మీకు తోచినంత వాళ్ళకి హెల్ప్ చేస్తే మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాము. ఒక్క రోజు ఒక టీ మనది కాదనుకుంటే వాళ్ళకి పది రూపాయలు హెల్ప్ చేస్తే ఎంతో మేలు జరుగుతుంది. సో వాళ్ళు కళ్ళు లేవు, మనం ఒక్క ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు కరెంటు పోతేనే మనం కళ్ళు మూసుకుంటేనే మనకు అతలకుతలం అయిపోతుంది మన శరీరం అంతా కూడా. కానీ వాళ్ళు జీవితాంతం మరి కళ్ళు లేకుండా జీవిస్తున్నారంటే అది మామూలు విషయం కాదు.
ఆ కొండగట్టు అంజన్న ఆశీర్వాదం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ఇలా ఉన్నారు. మరి మంచి అంజన్న ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కళ్ళు లేకున్నా ఇంత సజావుగా వాళ్ళ జీవనం సాగుతుంది కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని తెలియజేసుకుంటూ, మరి రవి, ఏంది పరిస్థితి, ఎట్లా ఉంది ఇప్పుడు జీవనం?
అన్న ఇప్పుడు
అంటే చాలామంది యూట్యూబర్స్ వచ్చి సాంగ్స్ పాడించుకొని అన్నీ చేసిర్రు, మరి ఇప్పుడు పరిస్థితి బాగాలేదని చెప్పి అమ్మ అంటుంది. ఎట్లా ఉంది ఇప్పుడు మీ జీవనం?
ఇప్పుడైతే అన్న మీరు వచ్చిన కాంచి కొద్దిగా సంతోషం అనిపిస్తుంది. కానీ అప్పుడు మాకు ఇల్లు కట్టిస్తాము, సాయం చేస్తామని అందరు కూడా క్రియేట్ చేసిర్రు. కానీ ఇంకా నాకు ఏం చేయలేరు. ఇగో ఇద్దరం, ఈయన కూడా బ్లైండే,
అవును,
కానీ మాకు చేస్తామన్నారు, ఇంకా చేయలేరు సార్. మాకింత ఏదన్నా డబల్ బెడ్రూము, మాకు ఏదన్నా అవకాశము, ఏదన్నా తినడానికి తిండి కూడు గుడ్డు, మాకింత మీ అటువంటి వాళ్ళు గవర్నమెంటు ఇండ్లు కానీ ఏదన్నా సాయం చేయాలని నేను తెలియజేస్తున్నాను సార్.
తప్పకుండా మంచి జరుగుతుంది. ఎంతోమంది వచ్చిపోయి నాలుగైదు రోజులు మీ గురించి చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. ఆ నాలుగు రోజులు వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. కానీ ఆ తర్వాత ఇల్లు కట్టిస్తా, నీకు బిల్డింగ్ ఇప్పిస్తా, నీకు డబ్బులు ఇస్తా, లక్షల రూపాయలు ఇస్తా అని అంటారు.
అవును సార్.
కానీ ఎవరు కూడా ఒకరు వచ్చి ఇచ్చిపోయిన దాఖలాలు అయితే లేవు నాకు తెలిసి.
లేదన్నా లేదన్నా.
అదే సరే, ఏదేమైనా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి ఈరోజు ఇంత మంచిగా ఉన్నారు. నేను ఇంత ముందుకు సంవత్సరం క్రితం వచ్చినప్పుడు దాదాపు మీ తమ్మిని సైజు ఉండే నువ్వు.
అవును సార్.
ఇప్పుడు చూస్తే అసలు నాకు బాధ అనిపిస్తుంది నీ పరిస్థితి చూస్తే, బక్కగా అయిపోయినావు.
సార్
అది చాలా బాధాకరం. నువ్వు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా, ఆరోగ్యం మంచిగా చూయించుకో. సో గవర్నమెంట్ కూడా స్పందించి ఒక డబల్ బెడ్రూమ్ మాత్రమే అడుగుతున్నాడు ఆయన. మరి ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉండే రాలేదు. సో ఇప్పుడైనా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సో దయచేసి వీళ్ళ బాధని ఆలకించి, మరి ఆయన అలాగున్నాడు, వీణ అలాగున్నాడు కాబట్టి చెరొక డబల్ బెడ్రూమ్ ఇస్తే అంతకంటే మించిన సంతోషం అయితే ఇంకొకటి లేదు కాబట్టి సో దయచేసి గవర్నమెంట్ స్పందించాలని కోరుకుంటున్నాము. అలాగే దాతలు కూడా మరి కింద కనిపిస్తున్నటువంటి ఆ యొక్క నెంబర్కి, మరి రవి నెంబరు ప్లస్ ఈయన నెంబర్ కూడా పెడతాను. ఏ అమౌంట్ వచ్చినా కూడా వాళ్ళు షేర్ చేసుకుంటారు, హెల్ప్ జరిగితే వాళ్ళు సంతోషంగా ఉంటారు కాబట్టి. సో నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా గంగాధర్?
అంటే మాకు ఇల్లు లేదు, అయితే ఈ ఇల్లు కావాలి మాకు, అలానే ఉంటేందుకు.
ఇల్లు ఇంకా ఏమన్నా ఆసరా, ఇప్పుడు పింఛన్ వస్తుంది కదా, పింఛన్ వస్తా దేనికి దేనికి కూడా సరిపోతలేకుండా వచ్చి నాకు తెలిసి.
పెన్షన్ మంత్లీ వస్తుంది, సరిపోతలే, పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు నీకు మ్యారేజ్ అయ్యింది, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలా ఒక పిల్లనా?
ముగ్గురు ముగ్గురు
ముగ్గురు. ముగ్గురు పిల్లలు, నీ భార్య, నువ్వు ఇక పోషించుకోవాలంటే కష్టంగానే ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి ఇంకా వచ్చే పింఛన్ కంటే ఇంకా కొంచెం ప్లస్ దాతల సహాయం ఒక రూపాయి రెండు రూపాయలు ఎవరైనా హెల్ప్ చేస్తే మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం గంగాధర్.
అవును బ్రదర్. ఇంకొకటి చిన్న డౌట్ బ్రదర్, అయితే నాకు మధ్యలో ఇట్లా ఫిడ్స్ లెక్క తయారైంది.
చెప్పు.
అది కొంచెం ఎవరు పట్టించుకుంటలేదు.
హాస్పిటల్లో అది హాస్పిటల్లో ఏడ చూస్తారు? నిమ్స్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు నువ్వు. ఒకవేళ హైదరాబాద్కి వచ్చి నాకు ఏమైనా కాల్ చేస్తే నేను అది ఒకటి నీకు హెల్ప్ చేయగలుగుతా. నువ్వు వచ్చి నాకు ఇట్లా ఫోన్ చేసినావు అనుకో, నేను తీసుకుపోయి మా వెహికల్ తీసుకుపోయి మా వాళ్ళు తీసుకుపోయి నీకు హాస్పిటల్ చూపిస్తారు.
ఓకే,
నేను పెద్ద పెద్ద మాటలు అయితే నేను హామీలు ఇయ్యలేను.
thank you brother.
నాకు తోచింది ఈరోజు మీకు కొన్ని బియ్యము, పప్పు, నూనె, ఆహార దినుసులు అన్నీ కూడా తీసుకొచ్చి ఇస్తున్నా ఈరోజు.
Okay
ఓకేనా? ఒక మంచి పాటతోటి రవి, ఒక మంచి పాట అందరి కోసం మీ బాధలు మీ పరిస్థితుల గురించి ఒక్కసారి వివరించు రవి.
okay brother. సరే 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 అన్న. అయ్యో దేవుడ ఎందుకిచ్చినవు గుడ్డి జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు. అయ్యో దేవుడా ఎందుకిచ్చినవు గుడ్డి జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసి రాత నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు. కళ్ళున్నోళ్ళందరూ కలిసి కష్టం చేసుకుంటే కష్టం చేసుకుంటే కళ్ళు కనబడక నాకు కూడా తొవ్వ తెలువదాయే, దారి తెలువదాయే. అమ్మా నన్ను అమ్మకే ఓయమ్మా, నానా నీకు దండమే. అమ్మా నన్ను అమ్మకే ఓయమ్మా, నానా నీకు దండమే. సావనంపు నన్ను మోసినవమ్మా, పురిటి నొప్పుల బాధపడ్డావమ్మా, పేగు తెంచుకు నన్ను కన్నావమ్మా, పేరు పెట్టక ముందు వేరు చెయ్యకమ్మా, నన్ను కొంచెము నన్నైనా పెంచవే ఓయమ్మా, పుట్టెడు కష్టాలే ఎల్లదీయవే. Thank you brother. ఎందుకంటే ఒక్కటే బాధ బ్రదర్, బ్లైండ్ బ్లైండ్ అయినందుకైనా కానీ ఇట్లా దేవుడు మధ్యలో ఇట్లా చేసిండని.
మీరు అదృష్టవంతులు గంగాధర్. కళ్ళుండి అన్నీ ఉండి మేము ఎన్ని బాధలు పడుతున్నామో మాకు తెలుసు. ఆ దేవుడు మమ్మల్ని కనకరిస్తలేడు. కానీ ఏ కల్మషం లేకుండా మీరు అవుపించని ప్రపంచంలో ఎన్నో వింతలు జరుగుతుంటాయి, ఎన్నో కష్టాలు బాధలు, అవి మీరు చూస్తలేరంటే మీరు నిజంగా అదృష్టవంతులే.
అవునంటారా కాదంటారమ్మా? కళ్ళు ఉన్న వాళ్ళు మనం ఎన్ని బాధలు పడుతున్నా ఆ దేవుడు కళ్ళు ఇవ్వలేదు, కానీ మంచి మనసు ఇచ్చిండు, మంచి గొంతు ఇచ్చిండు. మీరు అవి చూస్తే తట్టుకోలేకపోదురేమో ఈ పాపాలు ఇవన్నీ. అందుకని ఆ దేవుడు మీకు ఈ- ఈ అదృష్టం ఇచ్చిండు. గొంతు గాత్రం మంచి గొంతు, అది మీకు అదృష్టం అందరికి రాదు.
ఎందరో అనాథులైనా తల్లిదండ్రి లేని అనాథలు అయినా, ఎందరో మా అంధులైనా కళ్ళు లేని వారు మా జీవిత ప్రేక్షకులు. ఎందరినో సాదడము అన్న మీ గొప్ప తనము ఉంటుంది. పేదవాళ్ళు అయినా బియ్యం చక్కెర ఇస్తున్నారు, అనాథలకు అయినా మీరు అన్నం పెడుతున్నారు. ఆ దేవుడు మీకు పుణ్యము ఎయ్యాలి, కొడుకులకు బిడ్డలకు దొరకాలి. ఆ దేవుడు మీకు పుణ్యం ఎయ్యాలి, కొడుకులకు బిడ్డలకు దొరకాలి. హైదరాబాదు నుంచి నా కొరకు వచ్చినవు, అందరూ మీరు చూడడానికి ప్రేక్షకులు అయినారు. నా మీకు పాదాపి వందనము, మాకు సాయం చేసినందుకు ఓయన్నా. మల్ల మీరు లాభం జరగాలి, మంచి మంచి జీతం పెరగాలి, మీకు అనాదరము ఆశీర్వం పెరగాలి.
మా దండము, దానగుణ చేతులకు మా వందనం.
దయగల్ల దాతలకు మా దండము, దానగుణ చేతులకు మా వందనం.
అమ్మ వస్తా, ఈ సమాజం మీరు తీసుకోరు. మంచిది, బాయ్.
అన్నయ్య బాయ్.
Bye bye Ravi.